Andhra Pradesh రాజకీయాల్లోకి మెగాస్టార్ Chiranjeevi మరోసారి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఎన్డీఏ కూటమి తరపున ఆయన ప్రచారానికి రెడీ అవుతున్నారు. త్వరలో Chiranjeevi పిఠాపురంలో తమ్ముడు Pawan Kalyan తరపున క్యాంపెయిన్ చేయబోతున్నారు. ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ లో కలిపిన తర్వాత మెగాస్టార్ Chiranjeevi పెద్దగా రాజకీయ జోలికి పోలేదు. తమ్ముడు Pawan Kalyan గత పదేళ్లుగా Janasena పార్టీ పెట్టి ఎన్నికల్లో ఒంటరిగా కష్టపడుతున్నాడు. మెగా ఫ్యామిలీ నుంచి నటుడు నాగబాబు ప్రత్యక్షంగా సపోర్ట్ ఇస్తున్నారు. పార్టీ కార్యకలాపాల్లో యాక్టివ్ గా పాల్గొంటున్నారు. కానీ మెగాస్టార్ మాత్రం ఇప్పటిదాకా డైరెక్ట్ గా Janasena కు సపోర్ట్ ప్రకటించలేదు. Chiranjeevi ఇంకా కాంగ్రెస్ కు రాజీనామా చేయలేదని, ఆయన మావాడే అంటూ కొందరు ఏపీ కాంగ్రెస్ లీడర్లు కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఏపీలో మరోసారి వైసీపీ అధికారంలోకి రాకుండా చేయడానికి టీడీపీ, Janasena, బీజేపీ జతకట్టాయి. Pawan Kalyan కూడా ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దాంతో తమ్ముడి కోసం డైరెక్ట్ గా క్యాంపెయిన్ చేయాలని మెగాస్టార్ Chiranjeevi డిసైడ్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో Janasena కు ఈ మధ్య ఐదు కోట్ల రూపాయలను విరాళంగా ఇచ్చారు Chiranjeevi. రెండు రోజుల క్రితం కూటమి అభ్యర్థులు పంచకర్ల రమేష్, సీఎం రమేష్ కు ఓటేయాలంటూ ఓ ప్రచార వీడియో విడుదల చేశారు మెగాస్టార్. వాళ్ళందరే కాదు, రాష్ట్రంలో మిగిలిన చోట్ల కూడా కూటమి అభ్యర్థుల తరపున ప్రచారం చేయాలని నిర్ణయించారు. Chiranjeevi తో ప్రచారం చేయించాలని టీడీపీ కూడా ఒత్తిడి చేస్తోంది. దాంతో మెగాస్టార్ రేపో మాపో షెడ్యూల్ ఖరారు చేసుకొని కూటమి తరపున ప్రచారం ప్రారంభించనున్నారు. మొదట తమ్ముడు Pawan Kalyan తరపున పిఠాపురం నుంచి తన క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తారని తెలుస్తోంది. ఇప్పుడు పవన్ సభల్లో Chiranjeevi పేరు చెప్తే కేకలు పెడుతున్న అభిమానులు స్వయంగా మెగాస్టార్ రంగంలోకి దిగితే ఆ జోష్ మామూలుగా ఉండదని కూటమి అభ్యర్థులు హ్యాపీగా ఉన్నారు.